రాజస్థాన్ నుంచి చార్ధామ్ యాత్రలో భాగంగా 4 చక్రాల తోపుడు బండితో రాజస్థాన్కు చెందిన యువకుడు బలరాం పూరి 2 సంవత్సరాలుగా పాదయాత్ర చేయడం విశేషం. ఈ మేరకు జగ్గంపేట చేరుకున్న ఆయనకు భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు పాలచర్ల nagendra chowdary ఆతిథ్యం ఇచ్చారు. ఈ సందర్భంగా బలరాంపూరి మాట్లాడుతూ చార్ధామ్ యాత్రతో పాటు పాకిస్తాన్, నేపాల్, చైనాలో ఉన్న హిందూ దేవాలయాలు కూడా దర్శనం చేసుకుంటానన్నారు. దీంతో మొత్తం 2 లక్షల కిలోమీటర్ల మేరకు యాత్ర కొనసాగుతుందని ఆయన తెలిపారు.
तो जैसे कि आपने भैया जी से सुना है, इन्होंने जो हमारी पैदल यात्रा चल रही है उसके बारे में और सनातन धर्म के बारे में बहुत अच्छी जानकारी हम सभी लोगों के बीच में इन्होंने पहुंचाई है। इनका बहुत बहुत धन्यवाद। ऐसे व्यक्ति संसार में बहुत कम मिलते हैं जो कि इतनी विभिन्नता से, इतनी सरलता से अपनी वाणी को पेश करते हैं। भैया जी ने बहुत अच्छा एक्सप्लेन दिया है बात को लेकर के, सनातन धर्म के बारे में, जीव जंतुओं को लेकर के, गौ माता के बारे में, पैदल यात्रा के बारे में इन्होंने बहुत अच्छे से बताया है। और मुझे लगता है कि आप लोगों को भैया जी की वाणी अच्छी लगी होगी और बहुत अच्छा आनंद आया होगा। तो हर हर महादेव, जय श्री कृष्णा, राधे राधे।
దారిలో కనిపించే టెంపుల్స్ అన్ని కూడా దర్శనం చేసుకుంటూ పూరి జగన్నాథ్ యాత్రకు వెళ్తున్నారు. పూరి జగన్నాథ్ యాత్ర ముగించుకుని, పూరి జగన్నాథ్ యాత్ర కంప్లీట్ అయిన తర్వాత, చార్ధామ్ యాత్ర కంప్లీట్ అయిన తర్వాత పాకిస్తాన్ లో ఉన్నటువంటి హిందూ దేవాలయాలు, అలాగే చైనాలో ఉన్నటువంటి హిందూ దేవాలయాలు, అలాగే నేపాల్లో ఉన్నటువంటి హిందూ దేవాలయాలు దర్శనం చేసుకుంటానని చెప్పేసి చెప్తున్నారు. ఇది టోటల్ గా ఇవన్నీ కూడా 2 లక్షల కిలోమీటర్లు ప్రయాణం సాగుద్ది. ఇది ఎన్ని రోజుల వరకు ఈ ప్రయాణం ఉంటుందని నేను చెప్పలేను, కానీ ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటాను కంపల్సరీ. దైవ దర్శనాలు చేసుకుంటాను. హిందూ ధర్మం కోసం ఈ దారిలో వెళ్ళేటప్పుడు కూడా అందరికీ హిందూ ధర్మం కోసం ప్రతి ఒక్కళ్ళు హిందూ ధర్మంలో ఉండాలి, హిందూ ధర్మం యొక్క ప్రాముఖ్యత తెలియజేసుకుంటూ వెళ్తాను. దాంతోపాటు గో సంరక్షణ కార్యక్రమం, రాజస్థాన్లో ఉన్నటువంటి గోవులన్నింటిలో కూడా రాష్ట్ర జంతువు కింద పరిగణించాలి, అలాగే దేశవ్యాప్తంగా గోవుని జాతీయ జంతువు కింద పరిగణించాలని చెప్పేసి ఓ నినాదంతో ఈయన బండి మీద కూడా ఇవన్నీ కూడా పేర్లు రాసుకుని ఈ యాత్ర సాగిస్తూ ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ రోజు ప్రపంచ దేశాలు మొత్తం కూడా హిందూ ధర్మం వైపు చూస్తున్నాయి. ప్రపంచ దేశాల్లో ఉన్నవారు అందరూ కూడా హిందూ మతం వైపు వచ్చి హిందూ ధర్మం కోసం, హిందూ మతం కోసం, హిందూ మతంలో ఉన్నటువంటి విలువల్ని గౌరవించి ప్రతి ఒక్కరు కూడా హిందూగా జీవించాలని చెప్పి హిందూ మతం వైపు వస్తున్నారు. అలాగే ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే, మన భారతదేశం అంటేనే హిందూ దేశం. మనం అందరూ కూడా పూర్వం నుంచి హిందువులుగానే ఉన్నాం. ఇక్కడే శ్రీకృష్ణ పరమాత్ముడు పుట్టాడు, ఇక్కడే శ్రీరామచంద్రమూర్తి పరిపాలించిన రాజ్యం ఇది, దేశం ఇది. అలాంటి దేశంలో ఈ రోజు కొన్ని మతాల వల్ల చాలా మంది తప్పుడు దారి పడుతున్నారు. అది ఏంటంటే, మన కుటుంబంలో మనం ఎలా కోపగించి మనం బయటికి వెళ్తామో, అలాగే మన హిందూ మతం నుంచి కోపగించి బయటికి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. ఈ రోజు ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే, ప్రతి ఒక్క మన హిందూ బంధువుకి నేను చెప్పేది ఏంటంటే, మన హిందూ మతం నుంచి బయటికి వెళ్ళిన హిందూ బంధువులకి నేను తెలియజేసేది ఏంటంటే, మీరందరూ కూడా మళ్ళీ హిందూ మతంలోకి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీరు రండి, మిమ్మల్ని నేను స్వయంగా వచ్చి మిమ్మల్ని అందరినీ స్వాగతిస్తాను. మనం అందరం కూడా హిందువులుగానే జీవిద్దాం. మనకందరికీ కులం లేదు, అంతా ఒకటే కులం, హిందూ కులం. మనందరం హిందూ కులంలో పుట్టాం కాబట్టి హిందూ మతాన్ని గౌరవిస్తూ హిందూ ధర్మం కోసం, హిందూ ధర్మ సంరక్షణ కోసం ఈ ప్రయాణం సాగిద్దామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.